ఓం నమో నారాయణాయ. మన ప్రాచీన ఋషులను పూజించే వ్రతం ఋషి పంచమి. పూర్వం పరంపరాగత పౌరాణిక కథనాల ప్రకారం ప్రతి వారి వంశానికి ఓ ఋషి మూలపురుషుడిగా ఉన్నాడు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి మన సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు ఋషులున్నారు. మరీచి ఋషివంశం వరుసగా వివస్వత్క్రమంగా శ్రీరామచంద్రుని వరకు కొనసాగింది. ఎంతోమంది ఋషుల ప్రతినిధులుగా సప్తర్షులను పూజించటం ఆనవాయితీగా వస్తున్నది. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు వీరు ఏడుగురు పూజనీయులు. రాక్షసులు హరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు పురాణాల రూపేణ మనకందించాడు. వ్యాసుడు నాలుగు తలలు లేని బ్రహ్మ, రెండు బాహువులు గల విష్ణువు, మూడో కన్ను లేని శివుడని అంటారు. సప్తర్షుల్లో కశ్యపుడు ఒక ప్రజాపతి. మరీచి కళలపుత్రుడు దక్ష ప్రజాపతి పుత్రికల్లో 13 మందిని, వైశ్వనరుని పుత్రికల్లో ఇద్దరిని పెండ్లాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్షలతాత్పణ జాతులు, సింహ, మృగ, సర్పాలను, పక్షులను, గోగణాలను, ఆనురుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పౌలోములు, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని పుత్రులుగా పొందాడు. సప్తర్షుల్లో రెండోవాడైన అత్రి మహర్షి బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడు. అతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దుర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. భారద్వాజుడు ఉదత్యుని పుత్రుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృప వలన జన్మించి ఘృతాచి పట్ల చిత్తచాంచల్యం పొంది ఘటంలో ద్రోణ జన్మకు కారకుడవుతాడు. విశ్వామిత్రుడు రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపోఫలాన్ని హరిశ్చంద్రునిచే అసత్యమాడించ, కొంత ఫలాన్ని మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతలా జననానికి మూలపురుషుడయ్యాడు. దుష్యంతుడు శకుంతలల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు.
తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు మునులందరికీ గౌతముడు తన తపోబలంతో భోజన వసతి కల్పించాడు. ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్భతో అదిలించి బ్రహ్మహత్యా పాతకం అంటగొట్టుకున్నాడు. ఆ దోష పరిహారం కొరకు గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి తన భార్య అహల్యను శిలగా మారేటట్లు శాపమిచ్చింది ఆయనే. జమదగ్ని ఋషి రుచికముని సత్యవతుల కుమారుడు జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక మనసులో కలిగిన అన్యపురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురామునిచే నరికించాడు. ఆ తరువాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలిని చేశాడు. ఏడో ఋషి వశిష్ఠుడు. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మమానసపుత్రుల్లో ఒకడు. వైవస్వత మన్వంతరాన సప్తర్షుల్లో ఒకడు. శక్తి మొదలైన 100 మంది పుత్రులు గలవాడు. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అనఘుడు, సుతవుడు, శుక్రుడు అనే 7 పుత్రులను పొందాడు. స్వయంభువ మన్వంతరంలోను సప్త ఋషుల్లో ఒకడు. ఒకప్పుడు మిత్రావరుణులను ఊర్వశిని చూసి రేతస్సు స్ఖలితం కాగా కుండలో వశిష్ఠుడు, అగస్త్యుడు జన్మించారని ప్రతీతి. సప్తర్షులు తేజస్సు గలవారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయంటారు. 7 సముద్రాలు, 7 కుల పర్వతాలు, 7 ఋషులు, 7 ద్వీపాలు, 7 భువనాలు ప్రాతకాల స్మరణతో శుభాలను కలుగజేస్తాయంటారు. అందుకే భాద్రపద శుక్ల పంచమి రోజున స్త్రీలు తమ పూర్వకృత దోష పరిహారం కొరకు విధి విధానంగా పూజిస్తారు. ప్రతి ఋషి పంచమికి సుమంగళులు ఋషులను పూజించి తమ దోషాలను దూరం చేసుకుని ఆయువు, బలం, యశస్సు, ప్రజ్ఞ పొందగలరని వ్రత విధానం తెలుపుతుంది. సప్తర్షులు ప్రతిమలు చేయించి షోడశోపచారములతో పూజించి రత్వికులను సంతుష్టులను చేసి భోజనం ఏర్పాటు చేస్తారు. వారి ఆశీర్వాదాలు అందుకుంటారు. అలా చేసిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. మనం ఈ వీడియోలో వ్రత విధానం కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి.
తప్పనిసరిగా ప్రతి స్త్రీ ఈ వ్రతాన్ని ఏడాదికోమారు చేసుకోవలసిందే. ఈరోజు సప్తర్షులను వారి భార్యలతో సహా పూజించుకోవాలి. ఈ వ్రతం చేసుకునేందుకు విధిగా ఈ నియమాల్ని పాటించాలి. ఉత్తరేణి మొక్కను వేళ్లతో సహా పెరికి దాని కొమ్మతో ఉదయాన్నే పళ్ళు తోముకోవాలి. అనంతరం గంగాజలం, బురద, తులసి చెట్టులోని మట్టి, ఆవు పేడ, రావి చెట్టు మట్టి, గంధపు చెక్క, నువ్వులు, గోమూత్రం వీటినన్నింటినీ కలిపి చేతులు శుభ్రంగా చేసుకోవాలి. ఆపై 108 చెంబులతో స్నానం చేయాలి. స్నానం నదిలో కానీ ఇంట్లో కానీ చేయవచ్చు. స్నానం చేస్తున్న సమయంలోనే వ్రతానికి సంకల్పం చెప్పుకోవాలి. ఈ వ్రతాన్ని ముత్తైదువులు చేస్తుంటే తిల అభ్యంగ స్నానం చేసి పసుపు కుంకుమల్ని ధరించి పూజకు కూర్చోవాలి. అదే వితంతువులు చేస్తున్న పక్షంలో విభూతి, గోపీచందనం, పంచగవ్యాలతో స్నానం చేయాలి. ఇలా చేసిన అనంతరమే పూజకు ఉపక్రమించాలి. పూజా మందిరం వద్ద గణపతి, నవగ్రహాలు, షోడశమాతల్ని ప్రతిష్ఠించుకుని కుదిరితే సప్త ఋషులందరినీ భార్యలతో సహా లేదా అరుంధతి వశిష్ఠుల చిత్రాల నుంచి పంచామృతాలు నీటితో అభిషేకం చేయాలి. కుంకుమ, గంధం, బియ్యం, పూలు, పళ్ళు, తమలపాకులు, యాలకులు, లవంగాలు దక్షిణ ఉంచి వ్రతకథ చెప్పుకొని హారతి సమర్పించి నమస్కరించుకుంటారు. ఆ కథ ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. విదర్భ దేశంలో ఉత్తముకుడనే బ్రాహ్మణుడికి కూతురు, కొడుకు ఉన్నారు. అయితే దురదృష్టవశాత్తు ఆడపిల్లకు పెళ్ళైన కొద్ది రోజులకే వైధవ్యం ప్రాప్తిస్తుంది. దాంతో ఆమెను తీసుకుని గంగా తీరంలో బ్రాహ్మణ జంట నివాసముంటారు. ఒకరోజు ఆ అమ్మాయి శరీరంలో నుంచి పురుగులు రావడం గమనిస్తాడు ఉత్తంకుడు. అయితే ఆయన మంచి దైవభక్తుడు కావడంతో తన కుమార్తెకిలా ఎందుకు జరిగిందో అని దివ్య దృష్టితో గమనిస్తాడు. పూర్వజన్మలో ఈమె రజస్వలైనప్పుడు అన్నం గిన్నె తాకినందువల్ల ఇలా జరిగిందని తెలుసుకుంటాడు. వెంటనే ఈమెతో ఋషి పంచమి వ్రతం చేయించి ఆమె దోషాన్ని పరిహరింపజేస్తాడు. అలాగే ప్రాశస్త్యంలో ఉన్న మరో కథ కూడా మీకు వివరిస్తున్నాను. విదర్భ నగరంలో శ్వేతజితుకుడనే క్షత్రియుడు, సుమిత్ర అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేవారు. సుమిత్ర రజస్వలైన సందర్భంలో శ్వేతజితుడామెను తాకడం, మాట్లాడడం వంటివి చేస్తాడు. ఈమె కూడా ఆ సమయంలో అందరితోనూ మామూలుగానే మాట్లాడేది. ఇలా కాలం గడిచి వారిద్దరూ మరణించి సుమిత్ర కుక్కగాను అతడేమో ఎద్దుగాను జన్మించి సుమిత్ర కొడుకు గంగాధరం ఇంటికే చేరుతారు. ఒకరోజు గంగాధరం సుమిత్ర ఆబ్దికం నిర్వహిస్తున్నాడు.
గంగాధరుడు తల్లికి శ్రాద్ధాక్రియలు ఆచరించి పరమాన్నం నైవేద్యం పెడుతుండగా ఆ కుక్క వచ్చి దాన్ని ముట్టుకుంటుంది. దాంతో ఆ పాయసాన్ని పారబోసి వేరేగా వండి నైవేద్యం పెడుతుంది వంట మనిషి. తద్దినం పెట్టేది తనకే కదా అని పాయసం తింటే దాన్ని పారబోసి వేరే వండించాడని బాధపడ్డ కుక్క రూపంలోని సుమిత్ర తన బాధను ఎద్దుతో చెప్పుకుంటుంది. వీరిద్దరి భాష తెలిసిన గంగాధరమా మాటలు విని కుక్క రూపంలో ఉన్నది తల్లి అని తెలుసుకుని గురువు ద్వారా వారి రహస్యం తెలుసుకుని ఋషి పంచమి వ్రతం ఆచరించి వారి దోషాల్ని పరిహరింపచేస్తాడు గంగాధరం. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఋషి పంచమిని ప్రాయశ్చిత్తార్థం చేసుకునే వ్రతంగానే చెప్పాలి. ఈ పూజా విధానం ముగిసిన తర్వాత ఆకాశంలో సప్త ఋషుల్ని, అరుంధతిని చూస్తూ ఆయా ఋషుల్ని పూజించాలి. ఈ పూజకు ముఖ్యంగా 4 ఒత్తుల దీపాన్ని ఉంచాలి. పూజ అయిన తరువాత గేదె పెరుగు, వేయించిన శనగలు, తోటకూర తదితరాలను నైవేద్యం పెట్టి బంధుమిత్రులతో భోజనం ముగించాలి. వివాహమైన వారు కనుక ఈ వ్రతం చేస్తే భర్త నుంచి మరింత ప్రేమను, సుఖాన్ని పొందుతారు. అదే వితంతువులు చేస్తే వచ్చే జన్మలో ఆయుష్మంతులైన భర్తను పొందుతారని వ్రతోత్సవం తెలియజేస్తుంది. అన్నట్లు భర్త ఉండగా ఒక్కసారైనా ఈ వ్రతం చేయని పక్షంలో భర్త పోయిన తర్వాత కూడా చేసే అధికారం లేదని శాస్త్రం చెబుతుంది. వ్రతాలన్నిటిలోనూ అత్యుత్తమైనది ఏదో చెప్పమని ధర్మరాజు కోరినప్పుడు అందుకు సమాధానంగా శ్రీకృష్ణుడు చెప్పినదే ఈ ఋషి పంచమి వ్రతం. స్త్రీ దోషాలకు పరిహారంగా జరుపుకునే ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్లపక్ష పంచమి రోజున ఆచరించాలి. ఈ రోజున నదీ తీరానికి వెళ్ళి దంతావధానం, పరిమళ ద్రవ్యాలతో మంత్రపూర్వకంగా స్నానం చేయాలి. ఆ తరువాత ఆ నదీ జలాన్ని తీర్థంగా తీసుకుని అక్కడ హోమం చేయాలి. ఇంటికి చేరుకున్న తరువాత వ్రతానికి సంబంధించిన వేదికను, పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. మట్టితో గాని రాగితో గాని కలశం పెట్టుకొని అందులో నీటిని, పంచరత్నాలను ఉంచాలి. అష్టదళ పద్మం వేశాక సంకల్పం చెప్పుకోవాలి. గణపతిని పూజించి గంగా, యమున, కృష్ణ, తుంగభద్ర తదితర నదుల నామాలను, మహర్షుల నామాలను స్మరించుకోవాలి. సప్తర్షులను, అరుంధతిని పూజించాలి. ఆ తర్వాత కథ చెప్పుకొని వాయన దానాలు ఇవ్వాలి. ఇలా 7 సంవత్సరాల పాటు క్రమం తప్పకుండా ఈ వ్రతాన్ని చేసుకుని ఆ తర్వాత ఉద్యాపన చెప్పుకోవాలి.
ఇక ఈ వ్రతం జరుపుకోవడానికి కారణంగా చెప్పబోతున్న కథ గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం విదర్భ దేశంలో సుమిత్రుడు, జయశ్రీ అనే దంపతులు నివసించేవారు. వేదశాస్త్ర పండితుడైన సుమిత్రుడు భార్య విధేయుడు. అందువలన ఆమె ఋతుదోషాలను పట్టించుకోకుండా నడుచుకుంటున్నా చూస్తూ ఊరుకునేవాడు. సుమతి అనే కుమారుడు జన్మించిన కొంతకాలానికి వాళ్ళు కాలం చేశారు. సుమతికి చంద్రావతితో వివాహం జరిగింది. నియమనిష్టలను పాటిస్తూ వాళ్ళు అన్యోన్యంగా కాలం గడపసాగారు. అలాంటి పరిస్థితుల్లో ఋతుదోషానికి పాల్పడిన కారణంగా కుక్కగా జయశ్రీ ఆ విషయంలో అడ్డు చెప్పనందుకు ఆమె భర్త సుమిత్రుడు ఎద్దుగా జన్మించారు. కొడుకు పట్ల తీరని ప్రేమానురాగాల కారణంగా వాళ్ళు సుమతి ఇంటికి చేరుకున్నారు. ఒక రోజున సుమతి తన ఇంట్లో పితృకార్యాన్ని నిర్వహిస్తూ ఉండగా ఒక పాము వచ్చి పాయసం తాగేసి అదే పాత్రలో విషం కక్కి వెళ్ళిపోతుంది. కుక్క రూపంలో ఉన్న జయశ్రీ ఈ దృశ్యం చూసి మిగిలిన పాయసాన్ని బ్రాహ్మణులకు వడ్డిస్తే ప్రమాదమని భావించి చంద్రావతి చూస్తుండగా వాటిని తాగింది. ఆవేశంతో ఆమె కర్రతో ఆ కుక్కను కొట్టి మళ్ళీ పాయసాన్ని సిద్ధం చేసింది. ఇక సుమతి ఒకవైపున పితృకార్యాన్ని శ్రద్ధగా నిర్వహిస్తూనే మరోవైపున బాగా పొద్దుపోయేదాకా ఎద్దుతో పొలం పనులు చేయించాడు. ఆ రాత్రి ఎద్దు, కుక్క రెండూ కూడా తమకి ఎదురైన అనుభవాన్ని గురించి చెప్పుకుని కన్నీళ్లు పెట్టుకున్నాయి. నియమనిష్టల కారణంగా తనకి సంక్రమించిన కొద్దిపాటి శక్తితో ఆ ఎద్దు, కుక్కల ఆవేదనను సుమతి అర్థం చేసుకున్నాడు. తపోబల సంపన్నులను కలుసుకుని విషయాన్ని వివరించాడు. పూర్వజన్మ పాప ఫలితంగానే తల్లిదండ్రులు అలా జన్మించి అవస్థలు పడుతున్నారని, పాప విముక్తి కోసం ఋషి పంచమి వ్రతం చేయాలని తెలుసుకున్నాడు. సుమతి ఈ వ్రతం ఆచరించగానే కుక్క, ఎద్దు రూపాలలో ఉన్న ఆయన తల్లిదండ్రులు తమ దేహాలను వదిలి పుణ్యలోకాలను తరలిపోయారు. ఆనాటి నుంచి ఈ వ్రతాన్ని ఎందరో ఆచరించి తగిన ఫలాలను పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ కథను విన్నా చదివినా కూడా తెలిసి తెలియక దోషాలున్నా కూడా తొలగిపోతాయి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.